Welcome to Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. ఈరోజు మనము thyroid సమస్యను తగ్గించే shanka mudra గురించి తెలుసుకుందాం. shanka mudra చాలా పవర్ఫుల్ ముద్ర. ఇది మన thyroid గ్లాండ్ బాగా పనిచేసేలా చేస్తుంది. ఈ రోజుల్లో thyroid అనేది చాలా మందికి ఎక్కువైపోయింది. యుక్త వయసులో ఉన్న అమ్మాయిల్లో ఈ సమస్య చాలా కనిపిస్తుంది. దీనికి కారణాలు చాలా విధాలుగా ఉన్నాయి. మారిన లైఫ్ స్టైల్ కూడా దానికి ఒక రీజన్. అందుకని ప్రతి ఒక్కరూ ఈ శంఖముద్రని పది నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. thyroid సమస్య ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు ఇరవై నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే చాలా చక్కటి రిజల్ట్స్ ఉంటాయి. దాంతోపాటు ప్రతిరోజు శరీరానికి కొంచెం వ్యాయామం ఇవ్వండి. ముద్రలు ప్రాక్టీస్ చేస్తూ శరీరానికి వ్యాయామం ఇస్తూ సరైన ఆహారం తీసుకుంటే మీరు ఏ ప్రయోజనం ఆశించినా చక్కగా రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఈ ముద్ర ఎలా ప్రాక్టీస్ చేయాలో చూపిస్తాను. నడుముని టారుగా పెట్టి స్ట్రైట్గా కూర్చొని ఈ ముద్ర ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ ఈ రైట్ హ్యాండ్ను ఓపెన్ చేసి లెఫ్ట్ తంబ్ అంటే ఎడమ చేయి యొక్క బొటన వేలుని ఇలా పెట్టి చక్కగా పిడికిలి బిగించాలి. ఇలా టైట్గా బిగిస్తే మన యాక్యుప్రెషర్ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. ఇలా తీసుకొచ్చేసి ఈ బొటన వేలికి ఈ ఎడమ చేయి యొక్క మధ్య వేలు, పొడుగు వేలు ఉంటుంది కదా, దాన్ని టచ్ చేయాలి. ఇది శంఖం, శంఖం ఆకారంలో ఉంటుంది. ఇలా తీసుకొచ్చేసి మన హృదయ స్థానం దగ్గర చక్కగా ఇలా పెట్టేసుకొని కళ్ళు మూసుకొని చక్కగా ఓంకారం అయినా పాటించండి, లేదంటే బ్రీదింగ్ నార్మల్గా చేస్తూ ఉజ్జాయి బ్రీతింగ్ అయినా చేయండి. కళ్ళు మూసుకొని ఒకసారి చేద్దాము. ఈ విధంగా మామూలుగా శ్వాస తీసుకోవడం, గొంతు నుంచి అంటే మన స్వరపేటికను పెట్టి కొంచెం అదిమి పెట్టి శ్వాసను ఒక గురక సౌండ్ లాగా ప్రొడ్యూస్ చేయడం. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా ఈ విధంగా ఉజ్జాయి ప్రాణాయామంతో shanka mudra ప్రాక్టీస్ చేస్తే చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మన కంఠంలో ఉండే దోషాలు కూడా పోతాయి. చక్కగా thyroid గ్లాండ్ పనిచేయడం మెరుగవుతుంది. మీ సమస్య నుంచి తొందరగా బయటపడవచ్చు. ఇది ఎవ్వరు thyroid లేదు కదా మాకు అవసరం లేదు అనుకోవడానికి లేదు. Digestion రిలేటెడ్ ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ ముద్ర ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆస్తమా ప్రాబ్లం ఉన్న, immunity తక్కువ ఉంది అనుకునే వాళ్ళు, Digestion ప్రాపర్గా లేదు, Kidney functioning ప్రాపర్గా లేదు అనుకునే వాళ్ళకు కూడా ఈ ముద్ర పనిచేస్తుంది. ఎందుకంటే ఇలా పెట్టి చేస్తున్నప్పుడు, ఇలా పిడికిలు బిగించినప్పుడు ఈ నర్వ్ పాయింట్స్ అనేవి మనకి చక్కగా నాభి కేంద్రానికి కనెక్ట్ చేయబడి ఉంటాయి. సో అందుకని చాలా పవర్ఫుల్ ముద్ర ఈ ముద్ర, shanka mudra. మరి కంటిన్యూగా ప్రాక్టీస్ చేయాలనుకుంటే కొంచెం సేపు ఈ చేయి చేయండి, కొంచెం సేపు ఈ చేతితో.
చూశారు కదా, మరి ఈ ముద్రలు నేర్చుకోండి, చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి, అవగాహన పెంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం Sahaja Arogya Yoga యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.